Hi friends, welcome back our channel. Friends, ఇంట్లోనే చాలా టేస్టీగా ఉండే puliyogare powder ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ టిప్స్ ఎవ్వరు చెప్పి ఉండరు, ఒక్కసారి ట్రై చేయండి. దీనికోసం ఒక 50 గ్రాముల ఎండుమిరపకాయలని కొంచెం నూనె వేసి చక్కగా వేపుకోవాలి. ఇవి వేగేటప్పుడే కాస్త కరివేపాకు కూడా వేసుకుని బాగా వేయించి పక్కకు తీసుకొని ఒక ప్లేట్లో. తర్వాత రెండు టీ స్పూన్ల మిరియాలు, 2 టీ స్పూన్ల ఆవాలు, 2 టీ స్పూన్ల మెంతులు కూడా విడివిడిగా వేయించుకుని అదే ప్లేట్లో వేసుకోండి. ఒక 50 గ్రాముల ధనియాలు, ఒక 50 గ్రాముల జీలకర్ర కూడా వేయించుకుని వేసుకోండి. అలాగే ఒక 50 గ్రాముల నల్ల నువ్వుల్ని వేయించుకుని వేసుకోండి. ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకోండి. తర్వాత శనగపప్పు ఒక 50 గ్రాములు, మినపప్పు ఒక 50 గ్రాములు వేయించుకుని వేరే సపరేట్గా తీసి పెట్టుకోండి. ఒక పెద్ద ఎండు కొబ్బరి చిప్పలో సగం చిప్పని ముక్కలుగా కట్ చేసి కొంచెం నూనె వేసి ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత చింతపండు ఒక 100 గ్రాముల వరకు చింతపండుని కూడా వేయించుకోండి. ఈ చింతపండు వేగేటప్పుడు మెత్తగా ఉంటుంది, కానీ వేగిపోయి చల్లారిన తర్వాత క్రిస్పీగా అయిపోతుంది. దీన్ని మిక్సీ పట్టుకుంటే పౌడర్లా వస్తుంది. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, మిరియాలు, అలానే కరివేపాకు, నల్ల నువ్వులు ఇవన్నీ మిక్సీ పట్టేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి పౌడర్ లాగా. తర్వాత శనగపప్పు, మినపప్పు కూడా మిక్సీ పట్టేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత ఎండు కొబ్బరిని కూడా బరకగా మిక్సీ పట్టి ఒక ప్లేట్లోకి తీసుకోండి. చింతపండుని కూడా ఇలా మిక్సీ పడితే పౌడర్ లాగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా అయిపోతుంది. ఇవన్నీ కలిపేసుకోండి, ఒక ప్లేట్లోకి తీసుకుని మొత్తం కలిపేసుకోండి. దీంట్లోనే మనకి రుచికి సరిపడా బెల్లం వేసుకోవాలి. మీరు టేస్ట్ అంటే కొంతమంది ఎక్కువ తింటారు, తక్కువ తింటారు, దాన్ని బట్టి బెల్లం వేసుకోండి. అలానే ఉప్పు, నేను ఉప్పు కూడా వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నాను సాల్ట్ లాగా. తర్వాత కాస్త పసుపు కూడా వేసాను. ఇప్పుడు ఎండు కొబ్బరి పొడి కూడా వేసేసాను. ఇవన్నీ బాగా కలిపేసుకుని ఒక్కసారి మీరు మిక్సీలో వేసి 2 రౌండ్లు తిప్పి తీసినట్టయితే మొత్తం బాగా పొడులన్నీ కూడా చక్కగా కలిసిపోతాయి. ఎండు కొబ్బరి ఇప్పుడైనా వేసుకోవచ్చు, లేదంటే తర్వాత తాలింపులో అయినా వేసుకోవచ్చు. కొంతమంది తాలింపు వేయము, ఇలాగే వదిలేస్తాము అనుకున్నప్పుడు ఎండు కొబ్బరిని కూడా కలిపేసి స్టోర్ చేసేసుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. తాలింపు వేసుకోకపోయినా కూడా మీరు puliyogare చేసుకునేటప్పుడు తాలింపు వేసుకున్నా సరిపోతుంది, లేదు అంటే ఇలా తాలింపు వేసేసి రెడీ పెట్టేసుకోవచ్చు. దానికోసం నూనె వేసి మూకుళ్ళో కాగిన తర్వాత శనగపప్పు, మినపప్పు, వేరుశనగ గుళ్ళు వేసి బాగా వేయించుకోవాలి. ఈ పొడికి సరిపడా తాలింపు వేస్తున్నాను నేను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఆవాలు కూడా వేసుకోవాలి. కొన్ని ఆవాలు వేసుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇంగువ కూడా వేసుకుని వేయించుకోండి. ఇవి బాగా వేగిపోయాయి అనుకున్నప్పుడు ఒక 2 టీ స్పూన్ల కారం వేసుకోండి. ఈ కారం వేయడం వల్ల మంచి కలర్ వస్తుంది. ఈ కారం నూనెలో వేగి మంచి టేస్ట్ కూడా వస్తుంది అనమాట. కాస్త స్టవ్ ఆపేసి కారం వేసుకోండి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇప్పుడు కారం వేసి బాగా కలిపేసుకోండి. బాగా కలిపేసిన తర్వాత ముందే మనం పౌడర్ చేసి పెట్టుకున్న puliyogare powder ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు ఈ బాండీలో వేసేసుకుని బాగా కలిపేసుకుని స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టుకుని ఒక్క 2 నిమిషాలు చక్కగా ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం వేడి మీద ఇలా ఫ్రై చేయటం వల్ల పొడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, కమ్మటి సువాసన వస్తుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, మంచి కలర్తో చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి మీరు ఇంట్లో ఈ పౌడర్ తయారు చేశారు అంటే ఇంకెప్పుడు మార్కెట్లో కొనరు, అంత టేస్ట్గా ఉంటుంది. చూడండి, చూడటానికి కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఈ పొడి రెడీ అయిపోయింది. మనం ఎప్పుడు పులిహోగరే చేసుకోవాలనుకుంటే అప్పుడు మనకు సరిపడా పౌడర్ని వేసుకుని పులిహోగరే తయారు చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో కదా. దీన్ని మీరు స్టోర్ చేసుకోవాలనుకున్న కంటైనర్లోకి తీసేసుకుని స్టోర్ చేసేసుకోవటమే. ఓకే ఫ్రెండ్స్, ఈ పులిహోగరే రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చాలా టేస్టీగా ఉండే పులిహోగరే పొడి ఈ కర్ణాటకలో ఇది చాలా చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. గుళ్ళో ప్రసాదంగా కూడా పెడుతూ ఉంటారు. ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. హోమ్ మేడ్ పులిహోగరే పొడి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది.